Hi friends, welcome to my channel. Gundenindagudigatalu serial upcoming episode ఏం జరగబోతుందో ఈ రోజు మన ప్రైవేట్ చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోకి వెళ్ళినట్లయితే అసలు రోహిణికి మావయ్య అనేవాడు లేడు, మలేషియా నుంచి వచ్చింది, రోహిణి వల్ల మావయ్య కాదు, నిజం నాకు ఎప్పుడో తెలుసు అని చెప్పేసి అంటూ ప్రభావతికి షాక్ ఇచ్చిన మనోజ్. షాక్ లో సత్యం, బాలు మీనా. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే రోహిణికి మావయ్య అనేవాడు అసలు మలేషియాలో లేడు, అదంతా కూడా ఒక నాటకం అని చెప్పేసి మనోజ్ ఎలా తెలుసుకున్నాడు? మరి మనోజ్ రోహిణి గురించి నిజాన్ని చెప్పడంతో ప్రభావతి ఎలా షాక్ అయింది? అసలు సీరియల్లో ఈ ట్విస్ట్ ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. మొత్తం మీద సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే రోహిణి పుట్టింటి నుంచి తన మేనమామ వస్తున్నాడని చెప్పిన సంగతి మనందరికీ కూడా తెలిసిందే. అయితే ప్రస్తుతం రోహిణి తన మెట్టినింటి వారితో సహా పాసర్లపూడి గ్రామం తన మామ సత్యం సొంత ఊరుకు కుటుంబం సమేతంగా వెళ్లి పండుగనైతే అక్కడ అందరూ కూడా కలిసి చాలా సంతోషంగా జరుపుకుంటూ వస్తారు. మరోవైపు ఏంటమ్మ రోహిణి, మీ మామ ఏంటి ఇంకా రాలేదని చెప్పేసి ప్రభావతి పోస్ట్ చేయడంతో రోహిణి మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటుంది. టెన్షన్ పడుతూనే రోహిణి అయితే బయటకైతే వస్తుంది. ఇక బయటకు వచ్చిన రోహిణి అయితే దివ్యకైతే కాల్ చేస్తుంది. ఇంకా అసలు తన మేనమామగా నటిస్తున్నానని చెప్పిన జూనియర్ ఆర్టిస్ట్ అంటే ఇంకా రాలేదు అని చెప్పేసి అంటూ చాలా కంగారుగా అడుగుతూ ఉంటుంది రోహిణి. దివ్య, నాకైతే చాలా కంగారుగా అనిపిస్తుంది, పద్దాక మా అత్తయ్య ప్రభావతి మాత్రం ఇరవై నిమిషాలకు ఒకసారి మీ మేనమామ ఇంకెప్పుడు వస్తాడని చెప్పేసి నన్ను పదే పదే అడుగుతూ ఉంది. ఏం సమాధానం చెప్పాలి, నిజానికి వీడొస్తాడా రాడని చెప్పేసి నాకు చాలా కంగారుగా ఉందని చెప్పేసి అంటూ రోహిణి అనడంతో ఇక ఇంతలో దివ్య అంటుంది, చూడు రోహిణి, నువ్వేమీ కంగారు పడొద్దు, తను తప్పకుండా వస్తాడు, కాస్త ధైర్యం తెచ్చుకోవాలని చెప్పేసి అంటూ దివ్య అనడంతో ఏమోనే నాకు చాలా భయంగా ఉంది, మనం వాడికి డబ్బులు నగలు అన్ని కూడా ఇచ్చేసి వచ్చాము, కొమ్మతీస డబ్బులన్నీ తీసుకుని వాడు పారిపోతాడా ఏంటి, నేను నమ్మి నేను అసలు అది మొత్తం కూడా వాడి చేతిలో పెట్టాను, నిజానికి అసలు నాకు మావయ్య అనేవాడే లేడు, మటన్ కొట్టేవాడిని తీసుకుని వచ్చి మావయ్యగా నటించమని చెప్పేసి డబ్బులు కూడా నేను అప్పు చేసి మరీ తీసుకుని వచ్చి వాడికి సారీ కింద అన్ని కొనుక్కు తీసుకొచ్చి ఇచ్చాను, అత్తయ్యకి చీర అలానే మనోజ్కి బ్రాస్లెట్ ఇవ్వమని చెప్పి అన్ని కూడా ఇచ్చాను, కొంపతీసి ఆ డబ్బులు నగలు తీసుకుని వాడేమన్నా వెళ్ళిపోతాడేంటి అని చెప్పేసి అంటూ రోహిణి అయితే చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇక మరోవైపు మనోజ్ అయితే రోహిణి కోసం ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఎక్కడ కూడా రోహిణి కనిపించకపోయేసరికి ఈ రోహిణి ఎటు వెళ్ళింది అని చెప్పేసి అంటూ బయటకు వచ్చి చూస్తూ ఉంటారు. ఇక ఈ లోపల చెట్టు చాటు నిలబడి రోహిణి అయితే దివ్యతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక రోహిణి కోసం వచ్చిన మనోజ్ అయితే ఆ మాటలను విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే రేపు వచ్చేది మలేషియా నుంచి వస్తున్న మావయ్య నిజంగా రోహిణి వల్ల మావయ్య కాదన్నమాట. మటన్ కొట్టేవాడని మేనమావగా ఇంట్లో వాళ్ళందరికీ కూడా పరిచయం చేయాలి అనుకుంటుందా? ఎందుకు రోహిణి ఎలా చేస్తుంది? రోహిణి ఏమైనా కోటీశ్వరరాలు కాదా? మలేషియా ఇదంతా ఒక నాటకమా? ఎందుకు రోహిణి ఎలా చేసింది? రోహిణి నిజంగానే నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుందా? నా మీద ఉన్నది తనకి ప్రేమేనా? మరి ఈ నాటకం ఆడాల్సిన అవసరం ఏంటి? తన గురించి నిజం చెప్పొచ్చు కదా. రోహిణి నా దగ్గర కూడా ఈ నిజాన్ని దాచిపెట్టింది. నిజంగా నేను రోహిణి గురించి ఇది తెలుసుకోవాలి, గురించి తర్వాత అడుగుదామని చెప్పేసి అంటూ మనోజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోపక్క రోహిణి అయితే దివ్యతో మాట్లాడుతూ ఉంటుంది. ధైర్యంగా ఉండు, తప్పకుండా రేపు వాడొస్తాడు, నేను చెప్తాను కదని చెప్పేసి అంటూ దివ్య చెప్పడంతో ఇక వెంటనే రోహిణి అయితే ఫోన్ కట్ చేసి లోపలికైతే వస్తుంది. మరోవైపు ప్రభావతి అయితే మనోజ్ ఎలా అంటుంది. లోపలికి రావడంతోనే ఎరా మనోజ్, రోహిణి వాళ్ళ మేనమామ రాగానే బిజినెస్ కోసమని డబ్బులు అడుగుని చెప్పేసి అంటుంది ప్రభావతి. మాటలకు మనోజ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. నిజానికి అసలు వచ్చేవాడు మలేషియా నుంచి ఆయన మావయ్య కాదు, వాడికి అసలు డబ్బులు ఉన్నాయో లేదో, ఇదంతా కూడా ఒక నాటకం, నేను ఇంకేం అడగను వాడిని డబ్బులు. కనుక నీకు నిజం తెలిసింది అంటే నువ్వు అసలు రోహిణిని ఏం చేస్తావో ఏంటో, నేను నీ దగ్గర అబద్ధాలు ఆడతాను అనుకుంటే నా దగ్గర రోహిణి అబద్ధాలు ఆడుతుంది అని అనుకుంటూ తన మనసులో అలానే ఆలోచిస్తూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక ఇంతలో ప్రభావతి అయితే ఎరా మనోజ్, నేను నీతో నేను మాట్లాడుతున్నది చెప్పవేంటి అని చెప్పేసి అంటుంది ప్రభావతి. అమ్మా నువ్వు చెప్పినట్లుగా అడుగుతానులే అని చెప్పేసి మనోజ్ అనడంతో నేను కూడా అడుగుదామంటే అది బాగోదురా, నువ్వే అడిగితే కరెక్ట్ గా ఉంటుంది, నేను అడగమంటున్నాను, నువ్వే ఒక లైఫ్ సెటిల్ అయిపోతుంది కదా, నీ ఫ్యామిలీ నుంచి చక్కగా చూసుకోవచ్చు కదా అని చెప్పేసి అంటే ప్రభావతి అనడంతో సరే అని చెప్పేసి మనోజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు ఇక రాత్రి అయితే అందరూ కూడా కలిసి సంతోషంగా ఉంటారు. పల్లెటూరు వాతావరణంలో తన భార్య వీణాతో కలిసి బాలు చాలా సరదాగా గడపాలి అనుకుంటాడు. కానీ సుశీలమ్మ మాత్రం అడ్డుకట్ట వేస్తుంది. బాలు మాత్రం ఎలాగైనా సరే వీణాతో కలిసి మాట్లాడాలి అని చెప్పేసాడు. ఒక పేపర్ మీద గడ్డివాము దగ్గరికి రా అని చెప్పేసాడు. ఆ పేపర్ రాసి వీణాకైతే విసిరేస్తాడు. అది కాస్త స్వీట్స్ పంచే ప్లేట్లో అయితే పడుతుంది. అందరికి కూడా స్వీట్స్ పంచుతుంది. ఇక ఆ స్వీట్ ప్లేట్ నుంచి లెటర్ అయితే కింద పడిపోతుంది. అది కాస్త మనోజ్ చూస్తాడు. అటుగా వెళ్తున్న రోహిణిని రాసిందని చెప్పేసాడు. ఓపెన్ చేసి చూసేసరికి రోహిణి చూసి చాలా సిగ్గుపడుతూ ఉంటాడు మనోజ్ అయితే. తర్వాత అదే ఉత్తరం రవి సుద్ధ దగ్గర నుంచి అలానే ప్రభావతి దగ్గరికి వెళ్తుంది. అలా బాలు రాసిన ఒక ఉత్తరం ద్వారా అందరూ కూడా గడ్డివాము దగ్గరికి వచ్చి చేరతారు. గోదావరి గట్టు మీద రామచిలక పాటకు చిందులేస్తూ అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. వాళ్ళ ఓల్డ్ మెమరీస్ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు ప్రభావతి సత్యమైతే. చివరికి సుశీలమ్మ అయితే ఇంట్లో అంతా కూడా చూస్తూ ఉంటుంది. ఎవరు కూడా ఇంట్లో లేకపోవడంతో కంగారు పడుతుంది. వీళ్ళంతా ఎక్కడికి వెళ్లారు అని చెప్పేసి అంటూ ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. చివరికి సుశీలమ్మ ఇంటి బయటకు వచ్చి చూస్తుంది. గడ్డివాము దగ్గర చప్పుడు కావడంతో గట్టిగా అరుస్తుంది. ఎవర్రా దొంగలు అని చెప్పేసి అంటూ అరవడంతో ఇక దీంతో బాలు, మీనా, మనోజ్, రోహిణి, రవి, శృతి, సత్యం, ప్రభావతి అందరూ కూడా బయటకు రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో బయటకు వచ్చి ఒకరినొకరు చూసుకుని మొహం చాటేసుకుంటారు. అందరూ కూడా అక్కడ మీటింగ్ ఏం పెట్టారని చెప్పేసి అంటూ సుశీలమ్మ సత్యం అడగడంతో అందరూ కూడా తడబడతారు. ప్రభావతి మేమిద్దరం మాట్లాడుకున్నాం చెప్పేసి అంటూ కవర్ చేస్తూ ఉంటుంది. పొద్దునే కదా పండగ, ఉదయాన్నే లేచి పూజ చేయాలి, ఇంత రాత్రి వరకు మీరందరూ ముచ్చట్లు ఆడుకోవడం ఏంటో, ముందు లోపలికి నడవని చెప్పేసి అంటూ సుశీలమ్మ అనడంతో అందరూ కూడా లోపలికైతే వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయాన్నే ప్రభావతి అలానే రోహిణి ఇద్దరు కూడా వాళ్ళ మావయ్యకు ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఇంతలో అనుకున్నట్టుగానే మలేషియా నుంచి వస్తున్నట్లుగా మాణిక్యం అయితే ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ భయపడుతూ ఇంట్లోకి వస్తాడు. వచ్చి ఏకంగా కుడితొట్లో పడిపోతాడు. రోహిణి తన మావయ్య అని చెప్పడంతో మలేషియా నుంచి వచ్చి అలా కుడితొట్లో పడిపోవడం ఏంటని చెప్పేసి అందరూ కూడా షాక్ అవుతారు. ఇక వెంటనే సుశీలమ్మ ముందు వెళ్ళి స్నానం చేయి అని చెప్పి అనడంతో వెంటనే మాణిక్యం అయితే స్నానం చేసి ఇంట్లోకి అయితే వస్తాడు. ఇక రోహిణి అయితే ఇంట్లో అందరికీ కూడా పరిచయం చేస్తుంది. మాణిక్యాన్ని చూసిన బాలుకి అయితే డౌట్ అనిపిస్తుంది. ఎక్కడో చూసినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో ఇంతలో బాలు వాళ్ళ ఫ్రెండ్ రాజేష్ కూడా లోపలికైతే వస్తాడు. హాల్లో కూర్చున్న మాణిక్యం అయితే అందరితో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో రాజేష్ అయితే మాణిక్యాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మాణిక్యం కూడా రాజేష్ చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. వీడేంటి వీడు ఎక్కడున్నాడు, రోజు నా దగ్గరకు వచ్చి మటన్ తీసుకుని వెళ్తాడు కదా, అసలు రోహిణి వాళ్ళ మావిని కాదు అని చెప్పేసి వీడు కనుక నిజాన్ని బయట పెడితే నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అంటే చాలా కంగారు పడుతూ ఉంటాడు. మొత్తానికి ఆ విధంగా రెండు రోజుల్లో అందరితో కూడా కలిసి ఉగాది పండుగ అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక మాణిక్యం అయితే ప్రతిసారి దొరికే క్రమంలో రోహిణి ఏదో ఒకటి కవర్ చేసుకుంటూ ఉంటూ అయితే తన రహస్యం గురించి బయటపడనీయకుండా అసలు మటన్ కొట్టే మాణిక్యం అని కాదని, మలేషియా నుంచి వచ్చిన తన మేనమావ కాదు మటన్ కొట్టేవాడు అని చెప్పేసాడు. ఎవరికి కూడా కొంచెం కూడా క్లూ దొరకనివ్వకుండా రోహిణి ఏదో ఒకటి కవర్ చేస్తూ సిచ్యువేషన్ అన్నింటినీ కూడా మేనేజ్ చేస్తూ తనకి మాణిక్యాన్ని అయితే రెండు రోజుల్లో ఇంట్లో నుంచి బయటకైతే పంపించేస్తుంది. ఉగాది పండగ అయిపోవడంతో మలేషియా మావయ్య అయితే వెళ్ళిపోతాడు. ఇక తర్వాత మనోజ్ అయితే రోహిణిని గదిలోకి తీసుకుని వెళ్ళి నిలదీస్తూ ఉంటాడు. చెప్పు రోహిణి, ఏం దాస్తున్నావు అని చెప్పేసి మనోజ్ అడగడంతో రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మనోజ్, దేని గురించి మాట్లాడుతున్నావు? అవును రోహిణి, నేను నీ గురించి మాట్లాడుతున్నాను, నువ్వేది దాచావో నాకు తెలుసు. ఇంకా మలేషియా నుంచి వచ్చిన వాడు మీ మావయ్య అని చెప్పేసి మనోజ్ తెలియడంతో ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇంతలో మనోజ్ కోసం వచ్చిన ప్రభావతి అయితే ఏంటి అసలు నువ్వేం అడుగుతున్నావు రోహిణిని, మావయ్యని పట్టుకుని మావయ్య కాదని చెప్పేసి అడుగుతున్నావేంటి? అవునమ్మా నిజమే చెప్తున్నాను, అసలు మలేషియా నుంచి వచ్చింది వాళ్ళ మేన మావయ్య కాదు, అసలు ఒక మటన్ కొట్టేవాడు. నేను అసలు ఎవరి దగ్గర నుంచి తెలుసుకున్నానో తెలుసా? రాజేష్ గారి దగ్గర నుంచి తెలుసుకున్నాను. ఇందాకే రాజేష్ గారు నన్ను పక్కకు పిలిచి నాతో చెప్పాడు. మనోజ్, నేను నీకు ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను. అసలు మలేషియా నుంచి వాళ్ళ మేనమామగా వచ్చిన ఆ వ్యక్తి రోహిణి వాళ్ళ మేనమావయ్య కాదు. వాడిని నేను ఎప్పుడు కూడా చూస్తూనే ఉన్నాను. వాడు అసలు మటన్ షాప్ లో పనిచేస్తాడు, మటన్ కొట్టేవాడు. మా ఇంట్లోకి ఎప్పుడు మటన్ కావాలని నేను వాడి దగ్గర నుంచి తీసుకుని వెళ్తున్నాను. అలాంటిది వాడు ఇప్పుడు మలేషియా నుంచి వస్తున్నాడు, రోహిణి వాళ్ళ మేనమావగా అని చెప్పేసాడు. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా దగ్గరికి రావడం ఏంటి? నిజంగానే అసలు రోహిణి మీ దగ్గర నుంచి ఏదో నిజాన్ని దాచిపెడుతుందని నాకు అనిపిస్తుంది. సరే నువ్వు ఈ విషయం ఎవరికి కూడా తెలియకుండా రోహిణిని అడిగి తెలుసుకొని చెప్పేశాడు. రాజేష్ గారు నాకు చెప్పాడు. నిజానికి ఆ రోజు రోహిణి కూడా నేను రోహిణి ఎక్కడుందా అని రోహిణి కలుద్దామని చెప్పేసి బయటకు వచ్చాను. తీరా రోహిణి దివ్యతో మాట్లాడే ఆ మాటలన్నీ కూడా నేను వినేశాను. రోహిణి, నువ్వెందుకు ఈ నిజాన్ని దాచిపెట్టావు, మమ్మల్ని ఎందుకు మోసం చేయాలి అనుకున్నాను అని చెప్పేసి అంటూ మనోజ్ అడిగేసరికి రోహిణి అయితే ఒక్కసారిగా కంగారు పడిపోతుంది. దాంతో ప్రభావతికి అయితే చాలా కోపం అనిపిస్తుంది. ఏంట్రా మనోజ్, నువ్వు చెప్పేదంతా నిజమేనా? అవునమ్మా, నేను చెప్పేదంతా కూడా నిజమే. రోహిణి మన దగ్గర నిజాన్ని దాచిపెట్టింది. నిజానికి అసలు మలేషియాలో తనకంటూ ఎవరూ లేరు. ప్రతిసారి కూడా మలేషియా నుంచి మీ వాళ్ళు ఎవరూ రావడం లేదండి, మీ మేనమామను రప్పించని చెప్పేసి నువ్వు రోహిణిని పోస్ట్ చేశావు. కారణంగానే రోహిణి ఈ రోజు ఇలా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అందరికీ కూడా కారణం నువ్వేనమ్మా అని చెప్పేసి అంటూ ప్రభావతిని అయితే నిలదీస్తాడు మనోజ్. దాంతో రోహిణిని వెనకేసుకుని వచ్చి మరి మనోజ్ అలా మాట్లాడేసరికి రోహిణి మాత్రం మనోజ్ వంక అలానే చూస్తూ ఉండిపోతుంది. అప్కమింగ్ ఎపిసోడ్ అయితే ఖచ్చితంగా ఈ ట్విస్ట్ అయితే ఉండబోతుంది. మలేషియా నుంచి వచ్చింది తన మేనమావ కాదు అని చెప్పేసి మనోజ్కి అయితే ఈ విషయం ముందే తెలుసు, ప్రభావతి ముందైతే బయట పెట్టబోతున్నాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్ లో ఈ ట్విస్ట్ కనుక ఉండాలి అనుకుంటే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మా ఛానల్ గుండె కూడా గంటల సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ ఏం జరగబోతుందో డైలీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.